అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు కూడా చాలా బాగా పూర్తయిపోయి, అలాగే పూజ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా చేసేసుకున్నాను. ఉదయాన్నే స్నానం అయితే చేస్తాను కదా, ఇక్కడైతే ప్రసాదం చేద్దాము అంటే మంచినీళ్ళు అనేవి లేవు. ఆల్రెడీ బిందెలో పెట్టాం కానీ అవి మరి ప్రసాదంకి పనికిరావు కదండి, మళ్ళీ వేరేగా పట్టాలి. స్నానం చేసి అన్నం ఫస్ట్ అయితే వండేసాను, ఎందుకంటే లంచ్ బాక్స్ ఉన్నదని చెప్పాడు. అయితే వండేసాను, కూర ఏం లేదని అంటే వాడికి ఏదో లెమన్ రైస్ చేస్తానంటే మా వారు కూడా కూర గట్ర వండు, తర్వాత అనేది లంచ్ బాక్స్ కడదులే నేను పట్టుకొని వెళ్తాను అని అన్నారు. అదేదో ముందు చెప్పుంటే అన్నం వండకపోయిందని కదా, అంటే పూజ అంతా అయ్యాక వండుందిను కదా, లెగడం కొంచెం లేట్ అవ్వడం ఇలా ఉంటాయి అన్నమాట. అటు ఇటు చూసుకున్నప్పటికీ అయితే ఇంకెందుకులేనని అన్నం వండాను కదా, పక్కన పెట్టేశాను. ఒకవైపు అయితే రవ్వ కేసరి చేద్దామని ప్రసాదం అనేది అలా పెట్టాను. ఆ మంచినీళ్ళు అయితే పట్టేసాను. రవ్వ కేసరి కూడా పూర్తి అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏదైనా సరే పూర్తిగా చూస్తేనే ఏదైనా సరే అర్థమవుతుందండి. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు నేనేం చేశాను అనేది మీకు అర్థమవుద్ది. లేదు స్కిప్ చేస్తారనుకోండి, నేను చెప్పేది కూడా మీకు అర్థం కాదు. వీడియో మొత్తం చూస్తే కదా మీకు అర్థమవుతుంది. ఇక్కడ వరకు చూస్తే పూజ ఒకటే ఉంటుంది. తర్వాత ఏం చేస్తాను, వంట చేస్తాను. వంట అంటే ఏంటి, అందరికీ ఉపయోగపడేది. అంటే ప్రతి ఒక్కరికి, చిన్నవాళ్ళు కావని పెద్దవాళ్ళు కావని ఎవరికైనా ఉపయోగపడే రెసిపీయే మీకు చెప్తున్నాను. ఈ శుక్రవారం ప్రసాదంగా అయితే రవ్వ కేసరి చేశాను. ఆ రెసిపీ అనేది అందరికీ తెలిసిందే కదండి, అందుకే క్లారిటీ చెప్పలేదు. లేదు అనుకుంటే క్లారిటీ చెప్పామంటే అది కొంచెం ఇంకొంచెం లెంత్ అయిపోద్ది, మీకు కూడా చూడడానికి బోర్గా ఉంటుంది కాబట్టి చెప్పలేదు. అయితే పోయిన వీడియోలో నేను చెప్పాను కదండి, నేను శ్రీకూర్మం వెళ్ళాను అని. వెళ్ళేటప్పుడు ఇలాగా గౌరీదేవి సెట్ అయితే కొనుక్కున్నాను. వాటిని అయితే ఇంతవరకు పూజా మందిరంలో పెట్టుకోవడం అవ్వలేదు. ఇంకా శ్రావణ మాసం లాస్ట్ అయిపోతుంది కదండి, అందుకని ఇంకా లాస్ట్ శుక్రవారం అయితే ఇలాగా పూజకి సంబంధించినవి అవన్నీ కూడా నీట్గా కడుక్కొని పసుపు అయితే రాసేసుకొని బొట్లు అయితే పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకుందామని అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇక్కడైతే పూజకైతే అన్నీ దగ్గర పెట్టుకున్నానండి. ప్రసాదము, పువ్వులు, పావులు అన్నీ ఏవేవి పూజకి అవసరం అనేవి అన్నీ దగ్గర పెట్టుకొని మళ్ళీ మళ్ళీ లేవకుండా ఒకే దగ్గర కూర్చొని పూజ అనేది చేసుకుంటాను. అలా మనం పూజ చేస్తున్నప్పుడు మధ్యలో ఇది లేదు అది లేదు అని పైకి లేచి వెళ్ళడం కూడా కరెక్ట్ అయితే కాదు. అందుకని అన్నీ సిద్ధం చేసుకుని ఒకే దగ్గర అయితే పెట్టుకొని అమ్మవారికి అనేది ఈ వారం చాలా బాగా పూజ అనేది చేసేసుకుంటున్నాను. నేను ప్రతి శుక్రవారం కూడా తామర గింజలు కానీ చిట్టి గాజులు కానీ ఇవన్నీ ఉంటాయి కదండి, వీటితో అష్టోత్తరం చదువుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈ వారం అనేది అవ్వలేదు. ఎందుకంటే వరలక్ష్మి పూజ చేశాం కదా, ఆ రోజు అనేది అవన్నీ కలిసిపోయి ఉన్నాయి. వాటిని వేరే చేయలేదు, అవి క్లీన్ చేయలేదు. క్లీన్ చేయాలి, పసుపు నీళ్ళు పాలు వేసేసుకొని క్లీన్ చేసుకొని పూజకు మళ్ళీ వాడుకోవాలి కాబట్టి ఇంకా అవి ఏవి చేయలేదు. ఇంకా అమావాస్య రోజు అయితే చేద్దాంలే, ఇంకా లక్ష్మీ పూజ కదా చేస్తాము అని ఇంకా చేయలేదు. అవి అనేది అమావాస్య పూజ అంటే ఈ రోజేనండి అమావాస్య పూజ అంటే. అంటే ఇది శుక్రవారం వీడియో కాబట్టి ఇది శనివారమే పెడుతున్నాను కదా, పెడతాను కాబట్టి ఇంకా శనివారం ఎలాగా చేసుకుంటాం కదా స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి చేసుకోవచ్చని చేయలేదు. మేడ మీద అయితే కొంచెం మల్లె పువ్వులు అయితే పూస్తున్నాయండి చెట్లకి. అవి కొంచెం తీసేసుకొని అమ్మవారి దగ్గర అష్టోత్తరం చదువుకుంటూ కొంచెం పువ్వులు వెళ్ళండి. అష్టోత్తరం చదివిన పువ్వులు రాలేదు కానీ కొద్దిగైనా మల్లె పువ్వులు వచ్చాయి. వాటితో పూజ చేసుకున్నాను. అలాగే కుంకుమార్చన కూడా చేసేసుకున్నాను. అలాగే ప్రసాదం చేశాను కదా, అది కూడా అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి నీరాజనం చే ఇచ్చి నేను కూడా ఆరతి అనేది తీసేసుకున్నాను. ఈ బంగారు తల్లికి ఎప్పుడు ప్రతి శుక్రవారం నేను చేసిన పూజేనండి. కానీ శ్రావణ మాసంలో చేసే పూజ అనేది ఒక ప్రత్యేకంగా కనిపిస్తుంది కదా, ఆ కళే వేరు అమ్మవారికి. ప్రతి శుక్రవారం మనం ఎలానే చేస్తాం, కాదని కాదు, నేనైతే మాత్రం ఇలానే చేస్తాను. కానీ ఈ శుక్రవారం చేసేది ఒక ప్రత్యేకమన్నమాట శ్రావణ మాసంలో. ఇంకా ఇదే లాస్ట్ శ్రావణ మాసంలో శుక్రవారం కాబట్టి ఇంకా నెక్స్ట్ వచ్చినంత వరకు కూడా వెయిట్ చేయాలి, ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందని. నెక్స్ట్ వచ్చేది మార్గశిర లక్షవారాలు కదండి, ఇంకా అప్పుడు కూడా అమ్మవారికి అనేది చాలా బాగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను. వంట స్టార్ట్ చేయడం అంటే ఆల్రెడీ రైస్ వండేసాను కదండి. ఇప్పుడైతే వంకాయలు ఉన్నాయి, వాటితో పప్పుచారు అయితే చేస్తాను. ఇంకా అప్పడాలు అయితే వేపిస్తే సరే, ఇంకా లంచ్ ఇంకేం లేదు, కూర వండుతానేమో అని అనుకున్నారు కానీ ఇంకా టైం లేదు మెయిన్. ఇంకా ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి, అప్పడాలు ఉంటాయి, ఏదో ఒకటి తినేయండి ఈ రోజుకని అంటే సరేలే అన్నారండి. అందుకే నేను రిలాక్స్ అయిపోయి, ఇది రెండు రోజులు అవుతుంది పౌడర్ అయిపోయి మా బాబుకి, అందుకే ఇది పర్టికులర్గా చేస్తున్నాను. మరి ఇంక ఎటువంటి పనులు కూడా పక్కన పెట్టేశాను, మిగతా పనులన్నీ నేను కూడా. ఎందుకంటే ఇదేంటంటే ఫూల్ మకానా, బాదం ఇవన్నీ ఉంటాయి కదండి, వీటితో ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని one by one one by one medium flame పెట్టుకొని వేపుకోవాలి. టైం చాలా పడుతుంది, ఎక్కడికి వెళ్ళకూడదు. అంటే ఇటు అటు వెళ్ళిపోయామంటే ఇవన్నీ కూడా మాడిపోతాయి, మాడిపోతే టేస్ట్ అనేది మారిపోద్ది. అందుకని దగ్గరుండి కూడా మనం వేపుకున్నామంటే వన్ బై వన్ చాలా బాగుంటుందండి. ఇది చాలా మంచిది పిల్లలకి అవని మన పెద్దవాళ్ళకి అవని ఎవరికైనా సరే. ఫస్ట్ అయితే నేను రెసిపీ చెప్తాను. ఏంటంటే ఫూల్ మకానా ఫస్ట్ అయితే వేపేసాను, తర్వాత అనేది బాదం అనేది వేపాను, తర్వాత జీడిపప్పు వేపాను. ఇవన్నీ కూడా డివైడ్ చేసి వేపుకోవాలి. ఇందులో ఇప్పుడు వేసినవంటే పిస్తా లైట్గా వేసేసుకున్నాను. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదండి అవి, వాటర్ మెలన్ సీడ్స్ అవి ఒకటిను, ఇంకొకటి పంప్కిన్ సీడ్స్ ఏంటనుకుంటా గ్రీన్గా ఉంటాయి, దాని పేరు నాకు పెద్దగా రాదు. అవి ఈ మూడు కలిపి వేపుకున్న చిన్న చిన్నవే కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకొని ఇవి చల్లగా అయినాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవడం కూడా ఏంటంటే ఫస్ట్ అయితే ఇవి మూడు కలిపినవి ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఆ మిక్సీ కూడా వేసిన వెంటనే అలా వేసి అలా వదిలేయకూడదు, జస్ట్ పల్స్ ఇవ్వాలన్నమాట. జస్ట్ ఒక రెండు సార్లు తిప్పి ఆపి, రెండు సార్లు తిప్పి ఆపి, ఎందుకంటే దీంట్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కంటిన్యూగా మిక్సీ వేసామంటే ఆయిల్ అనేది వచ్చేస్తుంది, ముద్దలాగా అయిపోద్ది పౌడర్ అనేది. అలా కాకుండా జస్ట్ పల్స్ ఇవ్వడం ఆపడం, పల్స్ ఇవ్వడం ఆపడం చేస్తే బాగుంటుంది. తర్వాత ఆ మూడు మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. తర్వాత బాదము, బాదం కొంచెం ఎక్కువైపోతుంది అనిపించింది నాకు, అందుకే కొంచెం ఉంచుతాను. కొంచెం వాటిని అయితే వాటిని కూడా సేమ్ అదే మిక్సీలో పెట్టేసుకొని అలానే చేసుకొని పౌడర్ అయితే చేసేసుకుని అందులోనే కలిపేసుకున్నాను. మళ్ళీ జీడిపప్పును ఫుల్ మకానా ఇవి కూడా అలానే చేసి అందులో వేసుకోవడమే. ఇంకా చన్ కొంచెం ఒక ఫైవ్ ఇయర్స్ ఆ పిల్లలకి ఇచ్చామనుకోండి, కొంచెం సోంపు వేసేసుకోండి. వాళ్ళకి కొంచెం స్వీట్నెస్గా కావాలి, తాగాలి అనిపిస్తుంటుంది కదా పిల్లలకి, అందుకే దాంట్లోన పంచదార వేయకుండా పటికి బెల్లం అనేది ఉంటుంది, అది వేసేసుకోండి. నేనైతే మాత్రం మా బాబు పెద్దోడే కదా, అవన్నీ కూడా అవసరం లేదు, అందుకనే నేనైతే మాత్రము అవి వేయకుండానే ఇవి ఓన్లీ వీటి మట్టుకే మిక్సీ పట్టుకొని ఉంచేసుకున్నాను. ఈ మిక్సీ పట్టిన పౌడర్లు అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకొని బాగా కలుపుకొని అవి చల్లగా అయిపోయినాక ఒక గాజు జార్లో వేసుకొని మూత పెట్టేసుకొని రోజుకు రెండు స్పూన్లు కానీ పాలల్లో వేసి ఇచ్చామని చాలా చాలా మంచిది. ఇది తయారు చేసినప్పుడు ఒక తల్లిగా నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా, మంచి ఫుడ్ నా కొడుకు ఇస్తున్నానే అనే ఒక ఫీలింగ్ అయితే నా మనసులో ఉంటుంది. మీకు కూడా అలా కలగాలంటే మాత్రం ఇలా చేయండి. ఎందుకంటే బూస్ట్లో హార్లిక్స్ గట్రా అడ్డమైనవన్నీ వాళ్ళు ఏం కలుపుతారో ఏమి ఇస్తారో కూడా తెలియదు. అందుకని ఇంట్లో తయారు చేసుకొని మనం కొంచెం ఓపిక పెట్టుకొని ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకొని పెట్టుకోమంటే ఒక్క రోజు చేసుకున్నామంటే నెల రోజులు కూడా వచ్చేస్తుందండి. ఒక తల్లిగా మనం ఎప్పుడు మన పిల్లల కోసమే ఆలోచిస్తాం కదండి. ఇప్పుడున్న రోజుల్లో బయట అస్సలు ఫుడ్ అనేది బాగోట్లేదు. మనం మన పిల్లలకి the best education ఎలాగో, the best career ఎలాగ ఇవ్వాలనుకుంటున్నామో, అలాగే the best ఆరోగ్యంగా ఉండాలంటే మన ఇంట్లో కొన్ని కొన్ని అనేవి వీటివన్నీ చేసి పెడితేనే వాళ్ళకి బాగుంటుందని నా అభిప్రాయం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.